ఒక వ్యక్తి ఉన్నాడు, ఎక్కడో ఉంటున్నాడు. అతనికి బాప్తిస్మం గురించి తెలీదు, యేసుక్రీస్తు గురించి కూడా తెలీదు. అసలు యేసుక్రీస్తు అన్న పదమే వినకుండా చచ్చిపోయాడు. ఇప్పుడు ఏంటి పరిస్థితి చెప్పండి? లేదండి, లేదు నరకానికి పోవాల్సిందే అంటారా? అది అంతకంటే మూర్ఖత్వం ఉంటుందా? దేవుడు అలాంటి న్యాయాధిపతి కాదు. నేను అదే చెప్తున్నా, ఈరోజు క్రిస్టియానిటీలో ఈ టైపు భావజాలం కలిగిన మూడులు ఉన్నారు.
ప్రభువారు తాను మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడుగా మూడవ దినాన తిరిగి లేచి శిష్యులకు బాధ్యత అప్పగిస్తూ, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నా నామములో బాప్తిస్మం ఇవ్వండి, ఆ బాప్తిస్మం ఎవరైతే మారు మనసు పొంది విశ్వసించి బాప్తిస్మం తీసుకుంటారో వాళ్ళు రక్షింపబడతారు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది, మీరు సువార్త ప్రకటించి బాప్తిస్మం ఇవ్వండి అని చెప్పారు కదా. అది ఇంకా స్టార్ట్ కాలేదు. ఎప్పటికీ సిలువ మీద దొంగ మరణించే సమయానికి, లేదా సిలువ మీద దొంగ యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకునే సమయానికి అసలు బ్యాప్టిజంతో పని లేదు. ఇది నెంబర్ వన్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి అంతకుముందు కూడా బ్యాప్టిజం ఉంది కదండి, యేసుక్రీస్తు ప్రభువారు బ్యాప్టిజం తీసుకున్నారు, ఆ బాప్తిస్మం ఇచ్చి యోహాను ఆయనకు పేరుంది అంటే అది ధర్మశాస్త్ర సంబంధమైన బాప్తిస్మమే తప్ప నూతన నిబంధన సంబంధమైన యేసుక్రీస్తు ప్రభువారి మరణ సమాధి పునరుద్ధానాలకు సంబంధించినటువంటి బాప్తిస్మం కాదు. ఆ బాప్తిస్మానికి ఈ బాప్తిస్మానికి వ్యత్యాసం ఉంది. దానికి మీరు ఒకసారి బైబిల్ గ్రంథం ఆ సందర్భాలు మీరు జాగ్రత్తగా గమనించాలి. సో ఇప్పుడు సిలువ మీద ఉన్న దొంగకి బాప్తిస్మంతో పని లేదు. ఎందుకు? ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి శిష్యులకు అప్పగించిన బాధ్యత తర్వాత బాప్తిస్మం కంటిన్యూ అయింది. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కానీ యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు సిలువ వేయబడినటువంటి ఆ దొంగకి ఎట్టి పరిస్థితుల్లో బాప్తిస్మంతో పని లేదు. ఓకే, సో కాబట్టి చాలామంది ఇది చూసి మేము బాప్తిస్మం లేకుండా మేము వెళ్ళిపోతామండి, మనసులో నమ్మితే చాలండి, అదండి ఇదండి అంటూ మాట్లాడుతున్నారు. Rule is rule, rule for all అని దేవుడు మనకి ఏదైతే అప్పగించాడో దాన్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, దాన్ని మనం ఖచ్చితంగా పాటించాలి, ప్రకటించాలి, దాని ప్రకారంగా మనం చెయ్యాలి, తప్పదు. అర్థమవుతుందా? మనకు నచ్చినట్టుగా మనం వాక్యాన్ని మనకు అనుకూలంగా తిప్పుకోవడానికి వీలు లేదు. ఆయన చెప్పినట్టుగా మనం చేయాలి తప్ప మనకు నచ్చినట్టుగా మనం చేస్తామంటే అది కరెక్ట్ కాదు. Okay, right. ఇప్పుడు ఈ సందర్భాన్ని నేను చాలాసార్లు మాట్లాడాను, ఇదే ఛానల్లో చాలా విషయాలు ఉన్నాయి.
కానీ విజయప్రసాద్ రెడ్డి ఉన్నారండి ప్రబుద్ధుడు. అసలు యేసు ప్రభు తెలియకపోయినా, బాప్తిసం పొందకపోయినా, సువార్త ప్రకటించకపోయినా నీతి క్రియలు బట్టి పరలోకం ఇచ్చేస్తాను అంటున్నాడండి. ఎంత గొప్పోడు చూడండి, ఎంత గొప్పోడు చూడండి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళ ఆలోచించండి. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి. బాప్తిస్మము లేకపోతే పరలోకం అసాధ్యం, అసాధ్యం. మనిషి మనిషికి ఒక రూల్ ఉండదు. యేసుక్రీస్తు ఒక రూల్ పెట్టాడంటే rule is rule, rule for all. తప్పనిసరిగా.
కాబట్టి నమ్మాలి, నోటుతో ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. అప్పుడే పరలోకానికి మనం వెళ్తాం. బాప్తీసం లేకుండా నిత్య రాజ్యానికి చేరటం ఎవ్వరి వల్ల అయ్యే పని కాదు. ఇప్పుడు ఈ టైం.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో ప్రత్యేకంగా విజయ్ ప్రసాద్ రెడ్డిని ఉద్దేశించి తాను సరిచేసుకుని మాట్లాడినటువంటి బోధ విషయమై ఈ వీడియో నేను మాట్లాడుతున్నాను. ప్రియులారా, ఒక నలభై రోజుల క్రితం సుమారుగా బాప్తిస్మాన్ని గురించి అతను బాప్తిస్మం తీసుకోకపోయినా పరలోకం ఉంది, యేసుని ఎరగకపోయినా పరలోకం ఉంది, బాప్తిసం అవసరతే లేదు అని తను బోధించినటువంటి బోధపై నేను ఖండనగా BOUI తరపున ఒక ప్రతినిధిగా, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్గా ఆ బోధను ఖండిస్తూ కౌంటర్గా నేను వీడియోను మాట్లాడటం జరిగింది ఒక ఫార్టీ డేస్ బ్యాక్. తర్వాత ఏమనిపించిందో ఏంటో తెలియదు కానీ నేను ఈరోజు చెబుతున్నట్టుగా నలభై రోజుల క్రితం బాప్తీసం లేకపోతే పరలోకం లేదు, బాప్తీసం తప్పనిసరి, పరలోకం వెళ్ళాలంటే తప్పనిసరి అని నేను మాట్లాడి కౌంటర్గా పెట్టడం జరిగింది. ఆ మాటలు విని తన బోధన సరిచేసుకొని BOUI గద్దింపును విని తన బోధను సరిచేసుకుని బాప్తీసం అవసరం ఉంది, బాప్తీసం తీసుకోవాలి, బాప్తీసం తీసుకోకుండా పరలోకం వెళ్ళలేము, శిలువ మీద ఉన్న దొంగ బాప్తీసం తీసుకోకుండా వెళ్ళాడు అంటే అది యేసుక్రీస్తు మరణించక మునుపు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని యేసు చెప్పటానికి మునుపు జరిగిన సంఘటన. కాబట్టి బాప్తీసం అవసరము అని తను మాట్లాడగా ఆ వీడియోను నేను చూసి ఆ వీడియోను నేను చూసి తను తయా తను సరిచేసుకున్నటువంటి బోధ విషయమై సరిచేసుకున్నందుకు అతనికి నిజంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఈ వీడియో మాట్లాడుతున్నాను. చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు, చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. నేను కౌంటర్స్ మాట్లాడుతూ ఉంటుంటే ఎక్కువ శాతం పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, తక్కువ శాతం నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. నేను విజయప్రసాద్ రెడ్డిపై కౌంటర్స్ మాట్లాడటాను. ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వారికి కూడా అర్థమైపోవాలి నేను మాట్లాడటం ఎంత అవసరమో అని. BOUI వారు ఖండించటం, గద్దించటం, తప్పుడు బోధల్ని ఖండించటం, గద్దించటం ఎంత అవసరమో విజయప్రసాద్ రెడ్డి సరిచేసుకుని బోధించినటువంటి ఈ మాటలను బట్టి మీకు అర్థం కావాలి. మీరు చూశారుగా, నలభై రోజుల క్రితం బాప్తీసం అవసరం లేదు, బాప్తీసం లేకపోయినా పరలోకం ఉంది, క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు అని మాట్లాడిన ఆయనే బాప్తీసం తప్పనిసరి మాట్లాడినటువంటి ఆ మాటను కూడా పెట్టాను నేను. ఆ రోజేం మాట్లాడాడు, ఈ రోజేం మాట్లాడుతున్నాడు క్లిప్పులు పెట్టాను మీకు. దానికి స్పందించి నేను మాట్లాడిన క్లిప్పులు కూడా మీకు నేను పెట్టాను. ఒక వ్యక్తి తప్పుడు బోధ చేస్తున్నప్పుడు దాన్ని సరిచేసే బాధ్యత సేవకులుగా మనందరిపై ఉంది, సేవకులందరిపై ఉంది. కాబట్టి కొన్ని విషయాలు తప్పుగా అర్థం చేసుకొని బోధించే వారిని సరిచేసుకొని సన్మార్గంలో, సత్య మార్గంలో బోధించేవారిగా తయారు చేయవలసిన బాధ్యత సేవకులపై ఉంది అన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఈ పనిని ఎన్నో సంవత్సరాలుగా జయశాలి గారు, మా ఆత్మీయ తండ్రి జయశాలి గారు చేస్తూ ఉన్నారు. ఇది ఒక యుద్ధం, సత్యం తరపున ఒక యుద్ధం ఇది. బాప్తిసం అవసరం లేకుండా పరలోకం వెళ్తామని అనుకుంటే అసలు మనకు యేసుతో పని లేదు ఇక, యేసు నమ్మవలసిన అవసరం లేదు ఇక, యేసుతో పని లేదు, యేసు నమ్మవలసిన అవసరం లేదు, యేసుక్రీస్తు ఈ లోకానికి రావాల్సిన అవసరం కూడా లేదు ఇక, ఇక యేసుతో పనే ఉంది మనకి అని నేను ఆ రోజు మాట్లాడాను. ఆ మాటలు విని సరిచేసుకున్నాడు సోదరులు విజయప్రసాద్ రెడ్డి గారు. తప్పు చెప్పినప్పుడు తప్పనాలండి, ఒప్పు చెప్పినప్పుడు ఒప్పనాలండి. ఆ సంస్కారం మనకు ఉండాలండి. కాబట్టి ఈ విషయంలో నేను ఆనందపడుతూ సరిచేసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తూ ఈ వీడియో నేను పంపిస్తున్నాను.
ఏమండి, కొన్ని మాటలు మీకు నేను చెప్తాను, కొన్ని మాటలు మీకు నేను చెప్తాను. ఏమండి, ఒకసారి చూడండి బైబిల్ గ్రంథంలో అపోస్తల కార్యగ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనము. అపోస్తల కార్యగ్రంథము మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూడండి, అద్భుతమైన మాట రాయబడింది ఇక్కడ. యేసుక్రీస్తు గొప్పతనాన్ని గురించి, యేసు మనకిచ్చిన రక్షణ గురించి రాయబడిన మాట. ఇరవై రెండో వచనం, మోసే ఇట్లనెను, మన ప్రభు అయిన దేవుడు మన ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో నుండి ఉండకుండా సర్వనాశనమగుననెను. యేసుక్రీస్తుకున్న గొప్పతనాన్ని గురించి ఇక్కడ చెప్పబడుతుందండి. యేసుక్రీస్తు గొప్పతనాన్ని గురించి చెప్పబడుతుందండి ఇది. మోసే ఒకరోజు చెప్పాడు ఇశ్రాయేలులతో ఉన్నప్పుడు, నాలాంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల మధ్య పుట్టిస్తాడు, ఆయన ఏం చెప్పినా కానీ మీరు వినాలి అని. ఆయన మాట మీరు వినకపోతే సమాజంలో ఉండకుండా సర్వనాశనం అయిపోతారు అని ఒకరోజు ఇశ్రాయేలు సమాజానికి మోసే చెప్పాడండి. అది ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అది ఇక్కడ లూకా గారు రాస్తూ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇరవై మూడో వచనంలో, ఇరవై నాలుగో వచనంలో ఏమండి, మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించారో వారందరూ ఈ దినమును గూర్చే ప్రకటించిరి. ఇదొక అద్భుతమైన మాట చూడండి. సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలైతే ప్రవచించారో ఈ దినమును గురించి ప్ర ప్రవచించి ప్రకటించారు, ఈ దినమును గురించే ప్రకటించారు, ఈ దినమును గురించే ప్రకటించారు అన్న మాట చూస్తున్నా చూడండి. యేసు ఈ లోకానికి వచ్చి ఎన్ని చక్క పెడతాడో, యేసు ఈ లోకానికి రావటం ఎంత అవసరమో, యేసు మనకిచ్చే రక్షణ ఎంత గొప్పదో ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాయండి. యేసుతో అవసరం లేదు, యేసుతో పని లేదు, యేసు ఇచ్చినటువంటి ఆ బాప్తీసం, ఆ రక్షణ మనకు అవసరం లేదు అని అనుకునే వారికి ఇది కనువిప్పు కలిగించే మాటలు, కనువిప్పు కలిగించే మాటలండి. ఆ రోజు నేను చెప్పాను, బాప్తీసం లేకపోతే బాప్తీసం లేకుండా పరలోకం వచ్చేస్తుందని అనుకుంటే అసలు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు రావాలి? ఆ యేసుక్రీస్తు ఎందుకు చనిపోవాలి? ఎందుకు సమాధి చేయబడని మూడో దినం లేవాలి? ఇక అసలు ఆయన గురించి మనం ప్రకటించవలసిన అవసరతే లేదు. నీకు నాకు ఏం పని ఉందని కూడా ప్రశ్నించాను నేను ఆ రోజు. వాస్తవం అది. యేసు లేకుండా పరలోకం సాధ్యం కాదు. అసలు యేసిచ్చే ఆ బాప్తీసం అనే రక్షణ బాప్తిస్మం ఎందుకు తీసుకుంటామండి? క్రీస్తు పునరుద్ధానంలో పాలిభాగస్తులు కావటం కోసమే కదా. క్రీస్తు పునరుద్ధానంలో పా పాలిభాగస్తులు కావటమే కావటం కోసమే కదండి. సమాధి చేయబడుతున్న యేసుక్రీస్తు సమాధి చేయబడ్డాడు. బాప్తిస్మం ద్వారా సమాధి చేయబడుతున్నాం, ముంచుట ముంచటం ద్వారా సమాధి చేయబడుతున్నాం, లేపటం ద్వారా ఆయన పునరుద్ధానంలో పాలిభాగస్తులం అవుతున్నామండి. అదే కదండి మనకి బైబిల్ చెప్పింది. క్రీస్తు పునరుద్ధానంలో పాలిభాగస్తులం కావటానికి బాప్తిస్మం. అలాంటి బాప్తిస్మం అవసరం లేదంటే ఇక యేసుతో పనే ఉంది, యేసుతో పనే ఉంది, అసలు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించవలసిన పనే ఉందని ఆ రోజు నేను ప్రశ్నించాను. యేసు ఈ లోకానికి వచ్చి ఎన్నో చేశాడు, రక్షణ ఇచ్చాడు. ఆయన ఈ లోకానికి వస్తాడని, రక్షణ ఇస్తాడని సమూయేలు మొదలుకొని ఎందరో ప్రవక్తలు ప్రవచించారు, ప్రకటించారు. ఈ దినం గురించే, ఈరోజు మనం పొందిన రక్షణ గురించే. మరి యేసుక్రీస్తు కంటే ముందు కూడా బాప్తీసాలు, అంటే యేసుక్రీస్తు పునరుద్ధానుడు కాక మునుపు కూడా బాప్తీసాలు ఇచ్చారుగా. అందులో శిలువ పైన విరాలాడుతున్న సమయంలో, యేసుక్రీస్తు విరాలాడుతున్న సమయంలో ఒక దొంగ పశ్చాత్తాపడ్డాడుగా. నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని పశ్చాత్తాపడ్డాడుగా. నేడే నాతో కూడా పరదేశంలో ఉందు అని అన్నాడుగా. ఎందుకన్నాడు? అతను బాప్తీసం లేకపోయినా మరి పరలోకం ఎలా వచ్చిందని అంటే, యోహానిచ్చిన బాప్తీసం మారు మనసు విషయమైన బాప్తిస్మం. ఆ సమయానికి మారు విషయమే మారు మనసు విషయమైన బాప్తిసాలు ఇచ్చాడు యేసు. మరి బాప్తిసం ఇచ్చి యోహాను యేసుక్రీస్తు పునరుద్ధానుడైనంతవరకు అది వర్తించింది. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత బాప్తిస్మం కూడా ఒక ఆజ్ఞగా జారీ దేవుడు జారీ చేశాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష. అంటే ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాడుగా దేవుడు. నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష. ఆజ్ఞ జారీ అవుతుంది. అందుకని అపోస్తుల కార్యగ్రంథంలో ఒక్కసారి మీరు చూడండి, పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అపోస్తుల కార్యగ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, అపోస్తుల కార్యగ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూస్తే ప్రేమైన దేవుని వాళ్ళారా, పదమూడు ఇరవై నాలుగు పదమూడు ఇరవై నాలుగు పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనము చూడండి. ఇరవై నాలుగో వచనము ఇరవై నాలుగో వచనము, ఆయన రాకముందు యోహాను ఇశ్రాయేలీలందరికీ మారు మనసు విషయమే బాప్తిస్మమును ప్రకటించెను. ఆయనంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు రాకమును రాకముందు యోహాను ఇశ్రాయేలీల ఇశ్రాయేలీలందరికీ మారు మనసు విషయమే బాప్తిస్మమును ప్రకటించెను.
అంటే యోహానిచ్చిన బాప్తీసాలు దేనికంటే మారు మనసు విషయమైన బాప్తిస్మం, యేసుక్రీస్తు లేచిన తర్వాత బాప్తిస్మం, రక్షణ కొరకైన బాప్తిస్మం, మారు మనసు పొంది రక్షణ పొందటానికి బాప్తిస్మం, పాప క్షమాపణ కొరకు బాప్తిస్మం, నిత్య జీవం కొరకు బాప్తిస్మం. మన పరిశుద్ధులమైతేనే కదా నిత్య జీవం. కాబట్టి ఆలోచించండి, ఎవరైనా బాప్తిస్మం లేకుండా పరలోకం సాధ్యమే అని అంటే తప్పుడు బోధ, తప్పుడు బోధ అది. యేసు లేకుండా, బాప్తిస్మం లేకుండా పరలోకం అసాధ్యం, అసాధ్యం అంటే. చివరికి ఒక మాట చూపించి ముగించేస్తాను. చివరికి ఒక మాట చూపించి నేను ముగించేస్తాను. ఒకసారి చూడండి, పేతురు మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటి. దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మమ్మల్ని మిమ్మల్ని రక్షించుచున్నది. దానికి సాదృశ్యమగు బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. బాప్తిస్మము, దానికి సాదృశ్యమగు బాప్తిసం ఇప్పుడు రక్షించుచున్నది అన్నాడు చూడండి. ఒకరోజు ఓడలోకి వచ్చిన వారు రక్ష రక్షించబడ్డారు. ఈరోజు యేసుక్రీస్తునే ఓడ, యేసుక్రీస్తు అనే ఓడలోనికి వచ్చిన వారు, ఓడ ఎక్కిన వారు. యేసుక్రీస్తు అంటే యేసు అంటే రక్షకుడు అని అర్థం కదండి. ఆయనే రక్షణ, ఆయనే, ఆయనకున్న పేరు రక్షకుడు, ఆయన ద్వారానే రక్షణ. మరి ఏ నామమందు రక్షణ లేదు, యేసు అనే నామములోనే ఉంది రక్షణ అని అపోస్తులు ప్రకటించారు. ఆయనలో రక్షణ ఉంది కనుక నోవు కాలంలో రక్షించబడటానికి ఆ ఓడ, ఈ కాలం రక్షించబడటానికి యేసునే రక్షణ ఓడ. యేసు లేకపోతే పరలోకం లేదు, యేసు లేకపోతే రక్షణ లేదు. అంటే బాప్తిస్మం లేకపోతే రక్షణ లేదు. బాప్తిస్మం మనం రక్షించుతున్నదంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు ఇచ్చిన రక్షణ మనం స్వీకరించాము కనుక ఆ రక్షణే మనలందరినీ కాపాడుతుంది ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి ఈ విషయంలో తన బోధన సరి చేసుకున్నందుకు మరి విజయప్రసాద్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ఇలా ఎవరైనా సరే తప్పుడు బోధన సరి చేసుకొని వాస్తవాలు సమాజానికి చెప్పండి, దైవ సేవకులుగా మిగిలిపోండి, దేవునికి ఇష్టమైన సేవకులుగా మిగిలిపోండి. Thank you, thank you one and all.